అందరికీ జై శ్రీరామ్. 12వ తారీఖు 4వ నెల 2025 శనివారం రోజున హనుమాన్ జయంతి రాబోతుంది. ఈ హనుమాన్ జయంతి 100 సంవత్సరాల తర్వాత ఎంతో ప్రాముఖ్యత కలిగిన హనుమాన్ జయంతి. ఈ హనుమాన్ జయంతి ప్రతి చైత్రమాసంలో, వైశాఖ మాసంలో జరుపుకుంటారు. చైత్రమాసంలో జరుపుకునే హనుమాన్ జయంతిని చిన్న హనుమాన్ జయంతి అని, వైశాఖ మాసంలో జరుపుకునే జయంతిని పెద్ద హనుమాన్ జయంతి అని అంటారు. ఈ చైత్రమాసంలో చిన్న హనుమాన్ జయంతి ChaitraPournami రోజు జరుపుకుంటారు. పెద్ద హనుమాన్ జయంతిని వైశాఖ మాసంలో వైశాఖ బహుళ దశమి రోజున జరుపుకుంటారు. ఈ చిన్న హనుమాన్ జయంతికి వచ్చేసి తెలుగు రాష్ట్రాల్లో రామనవమి తర్వాత వచ్చే జయంతిని చిన్న జయంతి అంటారు. ఈ శ్రీరామనవమి రోజున పెద్ద జయంతికి సంబంధించిన హనుమాన్ దీక్ష మాలాధారణ భక్తులు ఎంతోమంది వేసుకుంటారు. ఈ జయంతికి రామనవమి రోజు నుండి ఆ జయంతి వరకు, పెద్ద జయంతి వరకు 41 రోజులు టైం ఉంటుంది. కావున భక్తులు ఎంతో రామసేవలో ఉండడానికి ఈ పెద్ద జయంతి వరకు 41 డేస్ మండలం పాటు దీక్షా నియమాలు పాటిస్తారు. హనుమాన్ జయంతి రోజు భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆంజనేయ స్వామి పూజలను నిర్వహిస్తారు. హనుమంతుడు విష్ణు అవతారమైన రాముని యొక్క గొప్ప భక్తుడిగా పరిగణించబడ్డాడు. అతని అచంచలమైన భక్తిని విస్తృతంగా ప్రసిద్ధి చెందాడు. అతను బలానికి చిహ్నంగా గౌరవించబడ్డాడు. హనుమాన్ జననం. కేసరి మరియు అంజని దంపతులకు జన్మించిన వారసుడు హనుమంతుడు. హనుమంతుడిని వాయుదేవుడు అయిన వాయుదేవుని దివ్య కుమారుడు అని కూడా పిలుస్తారు. అతని తల్లి అంజన ఒక శాపం కారణంగా భూమిపై జన్మించిన అప్సర. ఆమె ఒక కొడుకుకు జన్మనిచ్చిన తర్వాత ఈ శాపం నుండి విముక్తి పొందుతుంది. తెలుగు మూలకథ ప్రకారం వెంకటాచల మహత్యం మరియు స్కాంద పురాణంలో హనుమంతుడిని తల్లి అంజనీదేవి తన కొడుకుకు పుట్టే మార్గం కోరుతూ మతంగ మహర్షిని సంప్రదించిందని వివరించబడింది. వెంకటాచలం మీద తపస్సు చేయమని ఆమెకు సలహా ఇవ్వబడింది. చాలా సంవత్సరాలు తపస్సు చేసిన తర్వాత ఆమెకు ఒక కొడుకు పుట్టాడు. ఆమె తపస్సు చేసిన ప్రదేశం మరియు హనుమంతుడు జన్మించిన ప్రదేశం అంజనాద్రిగా ప్రసిద్ధి చెందింది. వరాహ పురాణం మరియు బ్రహ్మాండ పురాణం ప్రకారం హనుమంతుడు జన్మించిన తర్వాత తన ఆకలిని తీర్చుకోవడానికి ఉదయించే సూర్యుడిని ఒక ఫలంగా భావించి ఆకాశంలోకి దూకాడని స్పష్టంగా వివరించబడింది. అతను దూకిన ప్రదేశం వెంకటగిరి. బ్రహ్మ మరియు ఇంద్రుడు తమ ఆయుధాలతో అతనిపై దాడి చేసిన తర్వాత అతను పడిపోయాడు మరియు అంజనీదేవి తన కొడుకు కోసం ఏడవడం ప్రారంభించింది. ఆమెను శాంతింపజేయడానికి దేవతలు వెంకటాచలం మీదికు దిగి హనుమంతుడికి అనేక వరాలు ఇచ్చి ఆ ప్రదేశాన్ని అంజనాద్రి కొండ అని పిలుస్తారు. అందుకే ఈ ఏడు కొండల్లో తిరుమలలో ఒక కొండ అంజనాద్రిగా మారింది. ఈ హనుమాన్ జయంతి రోజు చెడుపై విజయం సాధించి రక్షణ కల్పించే సామర్థ్యం ఉన్న దేవతగా హనుమంతుని పూజిస్తారు. ఈ పండుగ రోజున హనుమంతుని భక్తులు 2025లో హనుమాన్ జయంతి ఏప్రిల్ 12వ తారీఖు శనివారం రోజున వచ్చింది. కావున ఈరోజు హనుమంతుడు జన్మించిన రోజుగా పరిగణిస్తారు. కాబట్టి హనుమంతుడు శనివారం రోజున పుట్టాడని పురాణాల ప్రకారం చెప్పబడుతుంది. కావున శనివారం మరియు మంగళవారం, శనివారం హనుమంతునికి ఎంతో ప్రీతిపాత్రంగా హనుమంతుని కొలిచే రోజులుగా భక్తులు భావిస్తారు. హనుమాన్ జయంతి అంటే ఏమిటంటే, హనుమాన్ జయంతి అనేది భగవాన్ హనుమంతుడు ఆంజనేయ స్వామి పుట్టినరోజుగా భావిస్తారు. ఆయనను శక్తి, భక్తి, బలానికి ప్రతీకగా భావిస్తారు. ఆయన భక్తులు ఈరోజు ప్రత్యేక పూజలు చేస్తారు, ఉపవాసం ఉంటారు, హనుమాన్ చాలీసా మరియు సుందరాకాండ పారాయణం చేస్తారు. పౌరాణిక ప్రాముఖ్యత ప్రకారం హనుమంతుడు వాయుదేవుని ఆజ్ఞలతో జన్మించిన వాడైనందున ఆయనను వాయుపుత్రుడు అని కూడా అంటారు. రామాయణంలో ఆయన పాత్ర చాలా కీలకం. శ్రీరామచంద్రుడి అగ్రభక్తుడిగా, రాక్షస సంహారకుడిగా, ధైర్యవంతుడిగా ఆయన మహిమలు ప్రసిద్ధిగాంచినవి. ఈ హనుమంతుని పూజా విధానం ఎలా చేయాలంటే, ఉదయం స్నానం చేసి శుద్ధంగా ఉండాలి. హనుమాన్ చిత్రపటానికి లేదా విగ్రహానికి పుష్పాలు, బెల్లం, వెన్న తదితర నైవేద్యాలు సమర్పించాలి. హనుమంతునికి అరటి పండ్లు ఎంతో ఇష్టం కాబట్టి హనుమంతునికి అరటి పండ్ల నివేదన చేయాలి. హనుమాన్ చాలీసా మరియు సుందరాకాండ లేదా రామాయణ పారాయణం చేయడం ద్వారా ఎంతో పుణ్యం మరియు శుభప్రదం కలుగుతుంది. కొంతమంది ఉపవాసం కూడా చేస్తారు. టెంపుల్లో ప్రత్యేక ఆలయ కార్యక్రమాలు, అన్నదానం జరుపుతుంటాయి. ఈరోజు హనుమంతుణ్ణి మంగళవారం మరియు శనివారం రోజుల్లో ఎక్కువగా పూజిస్తారు. ఆయనకు ఎరుపు రంగు ఎంతో ప్రీతికరమైనదిగా భావిస్తారు. కావున ఈరోజు ఆయనకు ఎరుపు రంగైన మందారం, గులాబీ లాంటి పూలతో పూజిస్తే మీకు చాలా మంచిది. ప్రస్తుత కాలంలో శక్తి, ధైర్యం కావాలనుకునేవారు ఆయనను ఆరాధిస్తారు.
కొండగట్టు హనుమాన్ ఆలయం సిద్దిపేట జిల్లాలోని జోగులాంబ గద్వాల మండలంలో ఉంది. ప్రతి సంవత్సరం హనుమాన్ జయంతి సందర్భంగా ఆలయంలో ప్రత్యేక ఉత్సవాలు నిర్వహించబడతాయి. ఈ ఉత్సవాలలో భక్తులు భారీ సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు, హనుమాన్ చాలీసా పారాయణము, సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తారు. 2025లో శనివారం రోజున హనుమాన్ జయంతి జరుగుతుంది. కావున కొండగట్టు ఆలయంలో ఈ రోజున ప్రత్యేక ఉత్సవాలు నిర్వహించబడతాయని అంచనా. అయితే ఈ కొండగట్టు ఆలయంలో కొత్తగా గిరి ప్రదక్షిణ అని మొదలుపెట్టారు. అది ఈ 12వ తారీఖు ఉదయం 6 గంటల నుంచి ప్రారంభమై మధ్యాహ్నం సమయానికి ముగుస్తుందని ఆలయ పూజారి ప్రకటించారు. తప్పకుండా మీరు ఆ ప్రొద్దున 6 గంటల ప్రాంతంలోపు కొండగట్టు చేరుకున్నట్లయితే ఆ గిరి ప్రదక్షిణలో పాల్గొంటారని భావిస్తున్నాము. ఈరోజు జయంతి రోజున కొండగట్టులో వేలాది భక్తులు దర్శనార్థం వస్తారు. ఆలయంలో ప్రత్యేక అర్చనలు, ఆలయ ప్రాంగణంలో హనుమాన్ చాలీసా గానం, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. రాత్రి వరకు కూడా ప్రత్యేక కార్యక్రమాలు, ప్రదక్షిణలు, దీపారాధనలు జరుగుతాయి. క్యూలో నిలబడి అంత దర్శనానికి కిటకిటలాడుతుంది భక్తులతో. టోటల్ మొత్తం వచ్చేసి కొండగట్టు ఆరెంజ్ ఆర్మీ అంటే కాషాయ వస్త్రాలతో నిండి కాలు పెట్టడానికి కూడా సందు లేకుండా మారుతుంది. అంతా హనుమాన్ భక్తులతో ఈ జయంతి రోజున నిండిపోతుంది. ఈరోజు హనుమంతుణ్ణి కొలిస్తే భయాలను పోగొట్టడంలో, ధైర్యాన్ని పెంపొందించడంలో హనుమంతుడిని ప్రార్థించడం ఎంతో శ్రేయస్కరం. విద్యార్థులు, శారీరక శ్రమలో ఉండేవారు మరియు ఆధ్యాత్మికంగా అభివృద్ధి కోరేవారు ఆయనను ఆరాధిస్తారు. హనుమంతుడు భగవాన్ వాయుదేవుని కుమారుడు, భక్త శిరోమణి మరియు రామాయణంలో అత్యంత విశిష్ట పాత్రధారి. ఆయనని భక్తులు బలవంతుడు, విజ్ఞశాలి, భక్తిశీలుడు అవుతారు. ఈ రోజున హనుమంతుడి జన్మదినం జరుపుకుంటున్నారు. ఉత్తర భారతదేశంలో ఇది ChaitraPournami జరుపుకుంటారు. దక్షిణ భారతదేశంలో మాత్రం మార్గశిర మాసం హనుమత్ వ్రతంలో జరుపుకుంటారు. ఈ హనుమాన్ జయంతి రోజున ఆలంపూర్, భద్రాచలం, కొండగట్టు, ఆంజనేయగిరి, కుత్బుల్లాపూర్ లాంటి ప్రసిద్ధ ఆలయాల్లో ప్రత్యేక పూజలు, అన్నదానాలు జరుగుతాయి. కొండగట్టు ఆలయంలో వేలాదిగా భక్తులు హాజరవుతారు. ప్రభాత ఫేరీలు, పల్లకి సేవలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. హనుమంతుడిని భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. ఈరోజు వీలైన వారు ఉపవాసం ఉంటారు. శక్తి, బలము, ధైర్యము కోరేవారు హనుమంతుని భక్తి చేయాలి. ఓం శ్రీ హనుమతే నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ప్రతి మంగళవారం లేదా శనివారం హనుమంతుడికి పూజ చేయడం వల్ల జీవితంలో మంగళం కలుగుతుంది.
ఈ హనుమాన్ జయంతి రోజు ప్రతి ఒక్క దీక్ష తీసుకున్న స్వాములు ఆ కొండగట్టు గిరిని చేరుకొని వారి యొక్క హనుమాన్ మాలాధారణను ఈ రోజుతో పూర్తి చేసుకొని హనుమాన్ జయంతి మరునాడు మాల విరమణ జరుపుకుంటారు. అందరికీ జై శ్రీరామ్.